ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ కింద 1,00,000 మంది లబ్ధిదారులకు గ్రామీణ గృహ నిర్మాణ పథకం ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ మొదటి విడతను ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విడుదల చేశారు. నాగర్ కర్నూలు జిల్లా మన్ననూర్ గిరిజన గురుకుల పాఠశాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్ పద్ధతిలో మాట్లాడేందుకు సోమవారం సమావేశం ఏర్పాటు చేశారు. న్యూఢిల్లీ నుంచి ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ కింద ప్రధానమంత్రి ఆవాస్ యోజన లబ్ధిదారులతో దేశవ్యాప్తంగా నిర్వహించిన వర్చువల్ సమావేశం ద్వారా వివిధ రాష్ట్రాల గిరిజనులతో ప్రధాని వారి వంట గ్యాస్ కనెక్షన్లు, విద్యుత్ పైపుల ద్వారా మంచినీరు, గృహ నిర్మాణం కోసం ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకున్న తర్వాత వారి జీవితాల్లో వచ్చిన సానుకూల మార్పులపై లబ్ధిదారులతో ఆయన ముచ్చటించారు. విడుదల చేసిన ప్రధాని కేంద్ర ప్రభుత్వం 10 ఏళ్లను పేదలకు అంకితం చేసిందని మోదీ పేర్కొన్నారు.
ఈరోజు ప్రధానమంత్రి గారు పిఎం జన్మన్ ప్రోగ్రాంలో భాగంగా గత 45 డేస్, గత 45 రోజులు 2 నెలల నుంచి మనం కలెక్ట్ చేసినటువంటి బెనిఫిషరీస్, ఐడెంటిఫైడ్ బెనిఫిషరీస్ అందరికీ కూడా ఇమీడియట్గా ఇవ్వగలిగేటువంటి స్కీమ్స్, శాంక్షన్స్ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు కార్యక్రమంలో మనము ఏవేవైతే స్కీమ్స్లో ప్రొవైడ్ చేస్తామో వాటన్నిటిని కూడా బ్రీఫ్గా డిస్కస్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మనము హౌసింగ్ స్కీము, అట్లాగే ఇంటింటికి నల్లా, అట్లాగే రోడ్స్, అట్లాగే hostels, electrification, anganwadi centres, nutrition తదితర కార్యక్రమాలన్నింటినీ కూడా దీంట్లో చేపడుతూ ఉన్నాం. ఇవే కాకుండా టూరిజం కూడా దీంట్లో ఒక భాగంగా కానుంది. వీటికి సంబంధించినటువంటి ప్రపోజల్స్ కూడా మన దగ్గర నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళడం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో మన జిల్లాకి సంబంధించినటువంటి మల్టీపర్పస్ సెంటర్ల శాంక్షన్స్, అట్లాగే వన్ధన్ వికాస్ కేంద్రాల శాంక్షన్స్, అట్లాగే ఇంతకుముందు ఎన్రోల్ చేసుకోలేటటువంటి Aadhaar enrolment beneficiaries, Ayushman Bharat card beneficiaries, అట్లాగే కిసాన్ కార్డ్ బెనిఫిషరీస్ అందరినీ కూడా ఈరోజు ఒక చోట చేర్చి ఈరోజు గత 45 రోజులుగా మనం చేసినటువంటి బెనిఫిషరీ ఐడెంటిఫికేషన్, అట్లాగే ఎవరెవరినైతే ఐడెంటిఫై చేసి ఎలిజిబుల్గా ఉన్నటువంటి బెనిఫిషరీస్ ఉంటారో వాళ్ళందరికీ కూడా శాంక్షన్ లెటర్స్, కార్డ్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఇప్పటితో స్టార్ట్ అయింది, ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి స్కీమ్స్ కానీ లేదంటే బెనిఫిట్స్ కానీ పొందాలనుకునేటువంటి చెంచులు ఎవరైనా కూడా ఐటీడీఏ ఆఫీస్కి వచ్చి కన్సర్న్ ఆఫీసర్తో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తీసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ కూడా వాళ్ళు సబ్మిట్ చేయవచ్చు.
ఆధార్ కార్డు ఇచ్చిన ఆధార్ కార్డు గతంలో ఉన్నాయి, సరే కొన్ని ఎక్స్ట్రా తీసుకుని ఉండొచ్చు. నేను ఎందుకు చెప్తున్నాను, కాగితాలు కాదు ముఖ్యం, వర్క్ కావాలి, పని కావాలి. దీని మీద నేను మొన్నటి మొన్న రివ్యూ మీటింగ్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు డైనమిక్ సీఎం రేవంత్ రెడ్డి గారు దృష్టికి తీసుకెళ్లారు. సార్, గతంలో మన కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇవన్నీ స్కీములు ఉన్నాయి, వీటన్నింటినీ కూడా మనం పునరుద్ధరణ చేయాలి. ఆదివాసీలు జంతువులు కానీ ఇంకా ఎస్టీ, అదేవిధంగా మాడ ఆఫీస్ కూడా ఇవాళ మనకు ఆఫీసు నాకు తీసుకెళ్లారు. దీనికి కారణం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, గతంలో school for excellence, school and college for excellence అని నేను తీసుకొచ్చాను. మా ఎమ్మెల్యే ఉన్నప్పుడే 2007లో ఇక్కడే ఉండే. దాని కూడా ఎమ్మెల్యే గారు పని కట్టుకొని కష్టపడి హైదరాబాద్ పంపించారు కాబట్టి ఎప్పుడో మాజీ ఎమ్మెల్యే అన్ని పంపించాడు, ఏం లేదు, ఒక్క ఇన్స్టిట్యూషన్ కూడా కొత్త తీసుకురాలి. సరే, ఇది వేదిక కాదు, ఎందుకంటే ఈ సందర్భం వేరు, సమయం వచ్చిన ఒకటి లెక్కలు చెప్తాను నేను. కాబట్టి ఈ చెంచులకు మాత్రం గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది. ఈ మోడీ ప్రభుత్వం కూడా న్యాయం చేస్తుంది అనుకోవట్లేదు. స్కీములు చెప్పడం ప్రమాణం చెప్పి ఇప్పుడు మనం ఉత్సవం చూసాం. ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ గతంలో ఉన్న స్కీములన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వచ్చింది, తప్పకుండా పునరుద్ధరణ చేస్తాం. మీకు పక్కా ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఏర్పాటు చేస్తాం. ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు 2006లో ఎవరు జేసీ దివాకర్ రెడ్డి గారిని అడిగాను, నాకు ఎన్జిఓ కావాలి సార్ ఒకటి, నా రాయలసీమలో పెద్ద పెద్ద ఎన్జిఓ ఉన్నాయంటే ఆయన ఒకటే చెప్పాడు, ఆర్డీటీ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అది ఉంటుందని. ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు తీసుకొచ్చాం. ఇంతింత ఒకటింత అయినట్టుగా చిన్న చిన్న స్టార్ట్ చేసి వల్ల కొంత సహాయ సహకారాలు అందించినటువంటి ఘనత ఆర్డీకి దక్కింది. కట్టిద్దామని అప్పుడప్పుడు మాటలో ట్రై చేస్తే అప్పుడున్నటువంటి ఫారెస్ట్ అధికారులు అప్పుడున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఒప్పుకోలేదు. ఇప్పుడు కూడా కొంత రిలాక్సేషన్ తీసుకొచ్చి మళ్ళీ తీర్థంలో ఒక రోప్ వేయాలని చూస్తా ఉన్నాం. అక్కడ నిలబడి కొంతమంది చనిపోవడం వల్ల దానంతా కూడా మొత్తం మూసేశారు. దాన్ని మనం పునరుద్ధరణ చేస్తాం. అలాగే వ్యూ పాయింట్ అదొకటి, సలేశ్వరం జాతర ఒకటి, అదేవిధంగా నల్లమల్ల అటవీ ప్రాంతం ఈ రాష్ట్రానికి ఊటీ లాంటిది. ఈ ఊటీ లాంటి నల్లమల్ల అడవులు లింగమయ్య స్వాములు. త్వరలోనే ఒక డాక్యుమెంటరీ మూవీ చేయబోతా ఉన్నాం. నల్లమల్ల లింగమయ్యలు, నల్లమల్ల లింగమయ్యలు అని ఒక హెడ్డింగ్ పెట్టి మూవీ, ఒక డాక్యుమెంటరీ మూవీ తీసి ప్రపంచానికి మొత్తం ముందుగా తెలంగాణ రాష్ట్రానితో పాటుగా ప్రపంచానికి మొత్తం దీని నల్లమల్ల ప్రాముఖ్యతను సాటి చెప్పాలనే ఉద్దేశంతో త్వరలో ముందు తీసుకుపోతున్నాం. ఆ దాంట్లో మీ నాగరికత ఇవన్నీ కూడా దాంట్లో ఇనుమడింపజేస్తాం. అన్నింటి చెంచులక్ష్మి మోడల్ చెంచులక్ష్మి మ్యూజియం నేనున్నప్పుడే 45 లక్షలతో అప్పుడు చేశాం. అది మూతపడిపోయింది. దాన్ని పట్టించుకునే నాలుగు గతంలో లేరు. మళ్ళీ దాన్ని కూడా పునరుద్ధరణ చేస్తాం. కాబట్టి నేను అనేది ఏమిటంటే ఇవాళ మోడీ గారు ఇంకో చెప్పడం కాదు, చేసి చూపించిన వాళ్ళు నిజమైనటువంటి పాలకులు. కాబట్టి వాళ్ళ రాష్ట్రంలో మేము పాలకులం కాము, ప్రజాసేవకులం. ఇది మా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాట. అంతేందుకు గతంలో ఒక ఎమ్మెల్యే వచ్చారు, ఎంత వచ్చేది? కులం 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 15 జీపులు వచ్చేది. నా ఎక్కడ ఒకటే జీపు ఉంటుంది. నో పోలీస్ సెక్యూరిటీ, మాకు ఎస్కార్ట్ లేదు. 4 రోజులు తీసేశారు. మేము అదే కోరుకున్నాం. మేము రూరల్స్ ఉన్నాం. 10 దినాలు అందరికి 100 రోజులు ఉంటే 180 రోజులు పెట్టాం. అచ్చంపేటలో సపరేట్ వార్డు నేనున్నప్పుడే 2 రూములు కట్టించాను. అదేవిధంగా జిల్లా హెడ్ క్వార్టర్ హాస్పిటల్ కానీ ఇక ఇతరత్ర గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రత్యేకమైన వార్డు పెట్టినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. అంతేందుకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీరు ఆలోచన చేయండి. నేను 2006లో 2004 నుంచి 2009 వరకు ఎమ్మెల్యే, 2006లో అప్పాపూర్లో పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ పెట్టించినటువంటి ఘనత ఆనాటి కాంగ్రెస్ పార్టీని. ఆ రోజు నేను ముఖ్యమంత్రి గారిని పిహెచ్సి అప్పాపూర్లో పెట్టమంటే అప్పట్లో గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ పోస్టులలో చాలా మంది జాయిన్ అయ్యేవాళ్ళు కాదు. ఒక 1000 మంది జాయిన్ అయితే 3 నెలల తర్వాత 200 మంది మిగిలేవాళ్ళు. దానికి కారణాలు అనేకం. అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నవ్వి, Vamsi, how it is possible to run the PHC అంటే, no sir, my wife is doctor, definitely I will see that it will run without any interruption అంటే వెంటనే శాంక్షన్ ఇచ్చాను. 2 years నడిపాను. అప్పట్లో నక్సలైట్ మూవ్మెంట్. ఆ వేరే డాక్టర్ కర్నూలు నుంచి, అదేవిధంగా ఇంకో డాక్టర్లో కేఎంసీ కాకతీయ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి 1 year నడిపితే ఆయన మీద కేసు అయినా ఆయన పారిపోయాడు. 10 దినాలు అందరికి 100 రోజులు ఉంటే 180 రోజులు పెట్టాం. అచ్చంపేటలో సపరేట్ వార్డు నేనున్నప్పుడే 2 రూములు కట్టించాను. అదేవిధంగా జిల్లా హెడ్ క్వార్టర్ హాస్పిటల్ కానీ ఇక ఇతరత్ర గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రత్యేకమైన వార్డు పెట్టినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. అంతేందుకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీరు ఆలోచన చేయండి. నేను 2006లో 2006 నుంచి 2009 వరకు ఎమ్మెల్యే 2006లో అప్పాపూర్లో పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ పెట్టించినటువంటి ఘనత ఆనాటి కాంగ్రెస్ పార్టీని. ఆ రోజు నేను ముఖ్యమంత్రి గారిని పిహెచ్సి అప్పాపూర్లో పెట్టమంటే అప్పట్లో గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ పోస్టులలో చాలా మంది జాయిన్ అయ్యేవాళ్ళు కాదు. ఒక 1000 మంది జాయిన్ అయితే 3 నెలల తర్వాత 200 మంది మిగిలేవాళ్ళు. దానికి కారణాలు అనేకం. అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నవ్వి, "Vamsi, how it is possible to run the PHC?" అంటే, "No sir, my wife is doctor, definitely I will see that it will run without any interruption" అంటే వెంటనే శాంక్షన్ ఇచ్చాడు. 2 ఇయర్స్ నడిపాం. అప్పట్లో నక్సలైట్లు మూవ్మెంట్. ఆ వేరే డాక్టర్ కర్నూలు నుంచి, అదేవిధంగా ఇంకో డాక్టర్ కేఎంసీ కాకతీయ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి 1 ఇయర్ నడిపితే ఆయన మీద కేసు అయినా ఆయన పారిపోయాడు.
నీకు వేల వేల వందనాలమ్మా. నేలమ్మ నేలమ్మ నేలమ్మ, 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 నీకు వేల వేల వందనాలమ్మా.